హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు వీడియోలో daba Style టమాటా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ టమోటా కర్రీ అనేది తొందరగా కూడా చేసేసుకోవచ్చండి. అలాగే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవు. రోటీ, చపాతీ, పరోటా ఎలాంటి కాంబినేషన్కైనా పర్ఫెక్ట్గా సూట్ అయ్యే daba Style tomato కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బాగా ఎర్రగా పండిన అర కేజీ అన్ని టమోటాలని తీసుకొని శుభ్రంగా ఇలా కడిగేసుకోండి. ఇలా పండిన అలాగే మంచి రంగు ఉండే టమోటాలను తీసుకుంటే మనకి కర్రీ అనేది మంచి రంగు అలాగే రుచి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా టమోటాలని తీసుకొని ఇలా సగానికి కట్ చేసేసుకొని ఇందులో ఉండే గ్రీన్ పార్ట్ని ఇలా నైఫ్తో కట్ చేసేసి తీసేసుకోండి. వీటిని పక్కకు తీసేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా సన్నగా పొడుగ్గా ఈ టమోటా ముక్కల్ని కట్ చేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసుకోండి. ఇలాగే అన్ని టమోటాలను కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి నాలుగైదు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసేసుకోండి. ఈ టమోటా కర్రీకి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ఇందులోకే అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ దాకా జీలకర్రని వేసేసుకోండి. ఈ రెండింటిని కొద్దిగా చిటపటలాడేంత వరకు వేయించేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఒక కప్పు దాకా వేసేసుకోండి. ఇందులోకే రెండు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకోండి. ఈ కరివేపాకు పచ్చిమిర్చి క్లిప్ అనేది మిస్ అయిందండి, సారీ. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగేంత వరకు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఇలా ఒకటి లేదా రెండు నిమిషాలు వేయించేసుకోండి. ఇప్పుడు ఇందులోకే అర టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు ఒక నిమిషం దాకా ఇలా బాగా వేయించుకోండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఇందులోకి వేసేసుకోండి. టమాటా ముక్కలన్నిటినీ వేసేసుకున్నాక ఇందులోకే రుచికి సరిపడా ఉప్పుని వేసేసుకోండి. ఇలా టమాటా ముక్కలని వేసుకున్నాక ఉప్పు వేసుకుంటే మనకి టమోటాలు అనేవి మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతాయండి. అలాగే తొందరగా ఉడికిపోతాయి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గరిటతో ఇలా బాగా కలిపేసుకోండి. కొద్దిగా వాటర్ బయటకు వచ్చేంత వరకు కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల దాకా మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోండి. మధ్య మధ్యలో ఒకటి లేదా రెండు సార్లు గరిటతో మూత తీసి కలుపుతూ ఉండండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి అడుగంటదండి. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించేసేయండి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత మనకి ఇక్కడ టమోటా ముక్కలు అనేవి సాఫ్ట్గా ఉడికిపోయినాయండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలిపేసుకోండి గరిటెతో. చూడండి, టమోటా ముక్కలు అనేవి మెత్తగా ఉడికిపోయి కొద్దిగా దగ్గర పడిపోయింది కదండి కర్రీ అనేది మనకి ఇక్కడ. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా కారం, ఒక టీ స్పూన్ దాకా ధనియా పౌడర్, పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, అలాగే పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పొడిని వేసేసుకోండి. ఇలా మసాలాలన్నీ వేసేసుకున్నాక గరిటతో ఇలా బాగా కలిపేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటతో ఒకటి లేదా రెండు నిమిషాల దాకా బాగా ఇలా కలిపేసుకోండి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా కలిపేసుకుంటే మనకి మసాలాలన్నీ కర్రీకి బాగా పడతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒకటి లేదా రెండు నిమిషాల దాకా అలా వదిలేసేయండి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మనకి ఇక్కడ టమోటా కర్రీ అనేది దగ్గర పడింది కర్రీ అంతా మనకి. అలాగే ఆయిల్ కూడా బయటకు వచ్చింది. మనకి ఇక్కడ daba style tomato curry అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవడమే. ఇదిగోండి, సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసాను. అంతేనండి, daba style tomato curry మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. టమోటా కర్రీ అనేది అప్పటికప్పుడు ఈజీగా అలాగే తొందరగా కూడా చేసేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు. రోటీ చపాతీల్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి ఈ టమోటా కూర మనకి. అంతేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్స్ కూడా చేయండి.